ఇగోన్రుల్లా మీకు ఒకటి చూపిత్తనుల్లా. అది మనకు మిత్రుడితో సమానం, కానీ మనం పెంచుకునే చెట్లకు మాత్రం శత్రువుల్లా. అగో ఇదేంది అని అంటారా? చెట్లకు శత్రువు ఏంది, మనకు మిత్రుడేంది అని అంటారా? చూపిత్తరా అని.
ఇగో ఇదేనుల్లా, ఇగో నేను చూపిస్తానన్నది. అగో మిత్రుడు శత్రువు అని పాస్తీగ చూపిత్తన్నా అనుకుంటాన్రా? అవునుల్లా, మరి పాస్తీగ ఇది. ఆ పాసితీగే చెట్లకేమో శత్రువు, మనకేమో మిత్రుడు. ఆవు మరి చెట్లకు శత్రువు ఎందుకని అంటారా? ఈ పాసితీగ కనుక ఏదన్నా మంచి చెట్టు మీద మనం పెంచుకున్న కూరగాయల చెట్ల మీద గిట్ట పడ్డదనుకోండ్రి, ఆ చెట్టును అసలు కాయనీయది. ఏదన్నా పూల చెట్టు మీద పడితే దాన్ని అసలు ఎదగనీయది, ఒక్క పువ్వు కూడా ఉయ్యనీయది, అది అసలు చిగురే పెట్టనీయదుల్లా. అవు మరి అగో అంత పవర్ఫుల్ది ఇది. ఇది పాసితీగ ఏ గింతంత చెట్ల మీద పడ్డా కానీ ఇది మొత్తం ఇగో ఇట్లా అల్లుకపోతుందిల్లా. ఇగో ఇది చూడుండ్రి, ఇగో దీని కింద ఎన్ని పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయో ఆ చెట్లను అంతా అణిసి ఇగో భూమికేసి మొత్తం అనగబెట్టింది చూడుండ్రి. దీనికి ఏరు అనేదే ఉండదు. ఆ చెట్టు మీద పడ్డది అని అంటే ఆ చెట్టును సర్వనాశనం చేసేదాకా వదిలిపెట్టది. దానికి ఉన్న రసం అంతా పీల్చుకొని ఇది బతుకుతుంది, ఆ చెట్టును మొత్తం చంపేస్తుంది. ఇగో ఇక్కడున్న చెట్టును చూడుండ్రి, ఇది ఎంతన్నా పెద్దగా ఉండే మస్తు కొమ్మలేసి ఉండనుల్లా. ఇగో దీనికి గిట్ల అయిపోయింది. ఇగో ఇది వడ్డ చెట్టు కానీ దడి కానీ ఏదైనా కానీ నాశనం అవుడే. ఇది కనుక ఉల్లారి కాల్చినా కానీ మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళా మొలుతూనే ఉంటుంది. అయితే మొన్న ఒక అన్న ఇగో ఇటు నుంచి వెళ్ళి తొవ్వని మించెళ్ళి పోకుంటా ఇగో దీన్ని చూసి ఇక్కడ ఆగిండుల్లా. ఆగి ఈ తీగ అంతా గుంజుకొని కవర్లో పెడతాండు. అయితే నేనుండి ఎందుకన్నా ఈ పాసితీగ తీసుకుపోతాన్నావు, ఈ పాసితీగ ఉన్నోళ్ళే తలకాయలు పట్టుకుంటారు, చెట్లన్నీ ఆగమాగం చేస్తుందని, నువ్వేమో పాసితీగను ప్రత్యేకంగా పట్టుకపోతున్నావు ఏంటిదన్నా అంటే, ఏ ఏం లేదు చెల్లె కొంచెం పని ఉంది దీంతోటి అని అన్నాడుల్లా. ఆ పనేందో చెప్పన్నా, మాకు దగ్గరున్నది కదా ఇది, ఆ పనేందో మేము కూడా చేసుకుంటాం చెప్పన్నా అంటే, ఆ అన్నుండి ఏ చెప్పొద్దవ్వా ఇది ఒక రహస్యం అని అన్నాడు. ఇక అన్న రహస్యం అన్న కాంచెల్లి ఇక మాయల పకీరు పానం చిలకలున్నట్టు ఇక నా పానం అంతా ఆ రహస్యం మీదనే ఉందుల్లా. అదేందో ముచ్చట చెప్పేదాకా నేను వదిలిపెట్టా అని ఇక అన్నెంబడి పడ్డనుల్లా. ఇక అన్న బలిమీటికైనా ఇక చెప్పిండుల్లా, ఇగో ఇది ఆయుర్వేదంలా పనికిత్తది, మనకు గిట్ల సెగడ్డలు అవుతాయి కదా గడ్డలు, చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా కానీ సెగడ్డలు అవుతాయి కదా శరీరం మీద, ఆ గడ్డలు వలగాలంటే ఇగో దాన్ని నూరి ఆ గడ్డలకు రోజు రాయాలన్నట, అది మెత్తబడి సీముకొచ్చి పలుగుతుంది, దవాఖాన్ల దాకా పోవాల్సిన అవసరం లేదు అని చెప్పిండుల్లా. ఇగో ఇది అంత మంచి ఆయుర్వేదం, ఇంకా వేరే మందులకు కూడా పనికిత్తది అని అన్నాడు. కానీ ఇక అదేందో ముచ్చట చెప్పలేదు, ఇది ఒక్కటైతే చెప్పిండు. మీకు గిట్ట ఎవరికైనా గడ్డలైనా కానీ ఇగో ఇది ఆయుర్వేదంగా వాడుండ్రి, మంచిగా దవాఖానలకు పోకుండా ఇంటికాడనే నయమవుతుందిల్లా. ఇక ఉంటానుల్లా, ఒక లైక్ అయితే కొట్టుండ్రి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయుండ్రి.